హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఇక్కడ సమానత్వం దొరుకును. రచయిత ఎంసి శివశంకర్ శాస్త్రి గారు. అబ్బా అమ్మ, రంగడు మూలుగుతున్నాడు. నొప్పికి తట్టుకోలేకపోతున్నాడు. తనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఊరి పెదకాపు హనుమయ్య గారింట ఊడిగం చేసిన రంగడు దాదాపు 3 ఏళ్ల క్రితం వరి పొలంలో పనిచేస్తుండగా కాలికి పార తగిలి చిన్న గాయమైంది. అది కాస్త పెద్దదిగా మారి కాలు తీసేయటం జరిగింది. ఇక ఈ కుంటోడు మనింట కాయ కష్టానికి పనికిరాడన్న నెపంతో పనిలోంచి పీకి పారేశారు పెదకాపు వెంకటరెడ్డి. ఫలితంగా మెతుకులకు ముఖం వాచి మనోవ్యాధితో మంచాన పడ్డాడు. పొద్దుగూకులు మూలక్కు మామ, ఇంకా నీరసపడిపోతావు. కాసేపు కళ్ళు బిర్రుగా మూసుకు పడుకో, నిద్ర పట్టుద్ది కుక్కిలో మూలుగుతూ పడుకున్న రంగడితో అంది భార్య రంగమ్మ. కడుపులో కారం పల్లినట్టుంటే నిద్రెట్టా పట్టుద్దే చీదరించుకుంటూ అన్నాడు. నిన్నిలా వదిలేసి నేనే పనికి పోగలను చెప్పు, కనులోతుల్లో కదలాడే నీళ్లను చిరిగిన చెంగుతో తుడుచుకుంటూ బాధగా అంది. ఆకలి మంటకు తోడు అనారోగ్యంతో అలమటిస్తున్న రంగడుకు బతుకు మీద రోత పుట్టింది. ఆ పూరిపాకలో ఇద్దరు కొడుకులు, ఓ కూతురు, తను తన పెళ్ళంతో కాపురముంటున్నాడు రంగడు. పెద కొడుకు ఓబిలేసు పెదకాపు హనుమయ్యకు చుక్కెదురైన మరో మోతుబారి రైతింట జీతగాడు. పగలంతా ఆ మోతుబారింట చెమటోడ్చి వాళ్ళు పడేసిన ఇంత ముద్ద తిని రాత్రికి పడుకోవటానికి ఇల్లు చేరుతాడు. అంతే తప్ప తల్లిదండ్రులకి ఏమాత్రం సాయంగా ఉండడు. రెండో వంతు కమల. అది ఒట్టి ఎర్రుబాగుల్ది. ఊరంతా తిరుగుతుంది, కనిపించిందంతా తింటుంది. రోజూ సాయంత్రం ఆమెను మాత్రం ఊరంతా గాలించి ఇంటికి తీసుకురావాలి. ఈ పని రంగమ్మదే. దాని ఎర్రుబోతుతనానికి ఓ ఎదవ దానికి కడుపు చేసి పారేశాడు. తల్లిదండ్రులుండి అదో అనాథలా బతుకుతుంది. చిన్న కొడుకు రాజా పట్టణంలో పేద విద్యార్థుల హాస్టల్లో ఉంటూ 10వ తరగతి చదువుకుంటున్నాడు. అక్కంటే వాడికి కొండంత ప్రేమ. తను 10వ తరగతి పాసయ్యాక ఏదైనా ఉద్యోగంలో చేరి అక్కను ఆసుపత్రిలో చేర్పించి ఆరోగ్యం కుదుట పడ్డాక ఓ అయ్యకిచ్చి పెళ్లి చెయ్యాలన్నదే వాడి తపన. ఇది రంగడి కథ. చిన్నప్పటి నుంచి బానిస బతుకు సాగిస్తూ చెమటోడ్చిన రంగడికి ఈ దశలో కడుపు నిండా కూడు లేకపోవటంతో కడుపు రగిలినప్పుడల్లా తలరాతను తిట్టుకుంటూ పెదవి కొరుక్కుంటున్నాడు. రోజులు వారాలై వెలలుగా దొర్లిపోతున్నాయి. పైకప్పు పరిగానే పూరిపాకలో పగలంతా కాపురముండి సెలవు తీసుకోవటానికి పడమటి వైపు పరుగులు తీస్తున్న కర్మపక్షి. ఈ పారైనా పాకకు కప్పేయించుకోవాలి మామా, పైకప్పులోంచి సూటిగా తన కళ్లకు తాకిన ఎండను చూసి అంది రంగమ్మ. రంగడు నవ్వాడు. ఏంది మామా, ఆ నవ్వుకు అర్థం తెలుసుకోవచ్చా?
ముందే ముక్కుడి, అందులో పడిశం అన్నట్టు నన్ను పీల్చి పడేస్తున్న ఈ మాయదారి రోగాన్ని నయం చేసుకునేందుకే పైసల్లేక చస్తుంటే పాకకు కప్పెక్కడ్నుంచి తెమ్మంటావే ఎర్రిమొహందానా? ముందు నీ ఒళ్ళు కప్పుకునేందుకు ఓ ముతక చీర తేగలిగితే పాకకు కప్పేయించినట్టే అవుతుంది రంగమ్మ కట్టుకున్న చిరుగుల చీరకేసి చూస్తూ అన్నాడు రంగడు. రవిక గురించి మరేమైనా వర్ణించగలడేమోనన్న సంశయంతో చిరిగిన చీరచెంగుతో పడిన వయసు పొంగుల్ని చప్పున కప్పేసుకుంది రంగమ్మ. సెలవుల్లో హాస్టల్ మూసివేయటంతో గత్యంతరం లేక ఇంటికొచ్చాడు రాజు. రంగమ్మ ఎక్కువ సమయం ఆ రోగిష్టి మొగుడు చెంతనే కూర్చొని ఉండడంతో పొయ్యిలో పిల్లి లేవటం కష్టమైంది. అమ్మా, రేపట్నుంచి నే కూలి పనికెళ్తానే. ఇలా ఎన్నాళ్ళని కడుపు మాడ్చుకుని ఉండగలం? ఇంటి పరిస్థితి అర్థం చేసుకున్న రాజు అన్నాడు. వద్దు బాబూ వద్దు. కూలి బతుకులు మా వరకే చాలు కళ్ళల్లో నీళ్లు బొక్కించి వాణ్ణి గుండెలకు హత్తుకుంది రంగమ్మ. దేనికైనా కాలం కలిసిరావాలే పిచ్చిదానా. పీకటి తరువాత వెన్నెల ఎట్టా వస్తాడో కష్టాల ఎనుక సుఖం కూడా ఉంటుంది. ఈడు 10వ తరగతి గట్టెక్కాడంటే వెంటనే గవర్నమెంట్లో ఓ చిన్న ఉద్యోగం వచ్చేస్తుంది. ఆనాక మనం హాయిగా ఉండొచ్చు. భవిష్యత్తుపై కొండంత ఆశ ఉంచుకుని ఇల్లాలికి ధైర్యం చెప్పాడు రంగడు. ఇంకిలా లాభం లేదు. నాకేదైనా పనిప్పించుకోమని మా అయ్యకి తెలిసిన షావుకారికాడికి పట్నం ఎళ్ళొస్తాను అంటూ పెట్టె బేడా సర్దుకుంది రంగమ్మ. ముసురు, మాయదారి ముసురు. రేయింబవళ్ళు ముసురే ముసురు. సూర్యుడు కనిపించకుండా 5 రోజులుగా పట్టిన ముసురు ఆ సాయంత్రం కొంత తెరిపించింది. దాదాపు అర్ధరాత్రి దాటాక అనుకోని విధంగా ప్రకృతి విలయతాండవం చేసి పెనుగాలులతో కుండపోతగా వర్షం కురిపించింది. కనుమూసి తెరిచేలోగా ఏమైందో తెలీదు. ఏవో పెలపెలా శబ్దాలు. కొన్ని క్షణాల్లో చెట్లు, ఇళ్ళు అటూ ఇటూ ఊగిపోయాయి. భూకంపపు తీవ్రతకి మనుషులతో పాటు గొడ్డూ గోదా అన్నీ నేలమట్టమయ్యాయి. మరునాడు ప్రధానమంత్రి మొదట చోటామోటా లీడర్లంతా తమ దిగ్భ్రాంతిని, సంతాపాన్ని తెలియజేస్తూ పత్రికాముఖంగా ఇచ్చిన ప్రకటనలు అన్ని పత్రికల్లోని తొలి వార్తగా చోటు చేసుకున్నాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు పలువురు ప్రభుత్వాధికారులు హాజరై సామూహిక దహనకాండకు ఏర్పాటు చేశారు. ఎక్కడ చూసినా సామూహిక కాష్టం మీద కుప్పలుగా కాలిపోతున్న శవాన్ని చూసి రోదిస్తున్న జనమే కనిపించారు. ఉన్నట్టుండి కాష్టం మీద సగం కాలిన రంగడి శవం రిర్రున లేచింది. మామ శవాన్ని గుర్తుపట్టి బావురుమంది రంగమ్మ. ఆమె గుండెలు ఎగిసెగిసి పడ్డాయి. మరుక్షణం పెద్దగా నవ్వి. మండండయ్యా, మమ్ముల్ని ముడితేనే మైలడిపోతున్నామన్నట్లుగా దూరంగా తొలగిపోయే మా ఊరి పటేల్ సాంబశివరావు చౌదరి తనకంటే వయసులో ఎంతో పెద్దదైన మా కులపు రాములమ్మతో పాటుపాటు సరసాలు సాగించి ఆమెను అనుభవించి ఇప్పుడు దాంతోపాటే ఈ కాష్టం మీద కాలి బూడిదైపోతున్నాడు. నా కడుపున పుట్టిన పిచ్చి పిల్లని వాడు వలవేసి పట్టి చెరిసి కడుపు చేసి తీరా నిలదీసి అడిగితే నా కులమెక్కడా దాని కులమెక్కడా అని విర్రవీగిన మునసూబు రామశాస్త్రి దాని పక్కనే బూడిదవుతున్నాడు. పోనీలే అయ్యా, బతికినంతకాలం అంటరానోళ్ళుగా ఉన్న మా వాళ్ళకి చచ్చిపోయాక వల్లకాటిలో ఈ దొరబాబులతో పాటు ఒకే కాష్టం మీద పక్క పక్కనే తగలబడిపోతుంటే వాళ్ళ కంట్లోనైనా వీళ్ళతో సమానమైపోయాం అన్న సంతోషం మాత్రం మా వాళ్ళందరికీ దక్కింది. చచ్చిపోయారన్నాడు అంతా ఒక్కటే అన్న సత్యం తెలిసొచ్చింది. రంగమ్మ మాట్లాడుతూనే ఉందలా. ఆ కులం ఈ కులం అనే భేదం లేకుండా అన్ని కులాల శవాలు ఒకే కాష్టలో కాలి బూడిదైపోయాయి.